అందరికీ నమస్కారం అమ్మ. ఈరోజు కొత్తిమీర టమాటా పచ్చడి చేస్తున్నాను, రండి చూద్దురు కానీ. కొత్తిమీర అండి, టమాటాలు, పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు. ఇప్పుడు పొయ్యి మీద పేనం పెట్టుకునమ్మ నూనె పోసుకోవాలి. ముందుగా ఎండుమిరపకాయలు వేసుకోవాలండి. ఎండుమిరపకాయలు వేగినాయి అమ్మ, పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఈ పచ్చడి అమ్మ రోట్లో రుబ్బుకుంటే ఎంతో కమ్మగా ఉంటుందమ్మా. ఈ కొత్తిమీర పచ్చడిలో ఎన్నన్నా వేసుకోవచ్చు, కొబ్బరికాయ, ఏడుశనగగుళ్ళు అన్నీ వేసుకుని రుబ్బుకోవచ్చండి, చాలా బాగుంటుందండి. పచ్చిమిరపకాయలు వేగినాయి అమ్మ, టమాటా ముక్కలు వేస్తున్నాను. ఈ పచ్చడి అంటే మా పిల్లలకి ఎంతో ఇష్టం అండి. పప్పుచారు కాసి ఈ పచ్చడి చేసామంటే అండి చక్కగా భోంచేస్తారు మా పిల్లలు. టమాటా ముక్కలు వేగినాయి అమ్మ, ఇప్పుడు కొత్తిమీర వేసుకోవాలి. ఈ కొత్తిమీర వేసమ్మా అటు ఇటు అలాగా అన్నీ కలిసిలాగా వేపుకోవాలి. ఏగిపోయిందమ్మా, అదండి చక్కగా వేగిపోయినాయండి అన్నీ కలిపి. స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఇది 5 నిమిషాలు చల్లారిన తర్వాత అండి రోట్లో వేసుకుని రుబ్బుకోవాలండి. చింతపండు అండి, బెల్లం, ఎల్లుల్లిపాయ, జీలకర్ర. ఇంకోండి రోట్లో వేస్తున్నాను చూడండి అమ్మ.
మీరు కూడా ఇలాగే ట్రై చేయండి అమ్మా, చాలా బాగుంటుంది రోటి పచ్చడి. అన్నీ వేసుకొచ్చండి ఇందులో. కొబ్బరికాయ, ఏడుశనగ గుళ్ళు, వేపిన శనగపప్పు, పచ్చెనగపప్పు, కొత్తిమీరలో ఏం వేసినా బాగానే ఉంటుందండి పచ్చడి. బెల్లం ముక్క అండి, చింతపండు, ఇవన్నీ కలిపి రుబ్బుకోవాలండి. నీళ్ళ తడి లేకుండా రుబ్బారంటే అమ్మ 4 రోజులు ఉంటుంది పచ్చడి. నీళ్ళు వేయకూడదండి. ఎల్లుల్లిపాయ జీలకర్ర అండి. చూడండి అమ్మ, ఇవన్నీ వేసిన తర్వాత అలా రుబ్బితే అండి, రుబ్బిన తర్వాత చూడండి అమ్మ పచ్చడి ఉంటుంది. మరి వేడి వేడి అన్నంలో వేసి తింటే భలేగా ఉంటుందమ్మా. కళ్ళుప్పు అండి, మీకు సరిపడా కళ్ళుప్పు వేసుకోండి. పచ్చళ్ళలో కళ్ళుప్పే బాగుంటుందమ్మా. పచ్చడి నలిగిపోయిందమ్మా, గిన్నెలో తీసేసుకుందామండి. పచ్చడి ఎలా చేసుకునండి, నేను చేసినట్టు పచ్చడి ఇలా చేసుకోండి. వేడి వేడి అన్నంలో వేసి తిన్నారంటే ఎంతో బాగుంటుందండి. నేను చేసిన వంటలు మీకు నచ్చుతున్నాయో లేదో అమ్మ మరి నాకు తెలియదు. నచ్చితే కనుక లైక్ చేయండి అమ్మా. చూడండి అమ్మా, పచ్చడి రెడీ అయిపోయింది.